ఏ మానవుడికైనా సోమరితనం లేకపోతే ఎంతో అత్యున్నత స్థాయికి ఎదగగలిగే శక్తి ప్రతి మానవుల్లోనే ఉంది. మనం తెలుసుకున్నాం, ప్రతి మానవుడు ఆత్మశక్తితోనే జీవిస్తాడని. అందరిలో ఉన్నది ఒకే ఆత్మశక్తి అయితే కొందరు ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటారు, కొందరు నిరుత్సాహంగా నిలిచిపోతూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఆ వ్యక్తిలో ఉన్న సోమరితనమే. సోమరితనమే అన్ని అనర్థాలకి మూలం. ఆ సోమరితనం ఉన్నవాళ్ళు ఏ పురుష ప్రయత్నం చెయ్యరు. అంటే ఎలాంటి ప్రయత్నం, మనకెందుకులే, మనం చెయ్యాలా, మనం చెయ్యకపోతే ఎవరో ఒకరు చేసుకుంటారు. అన్ని విషయాల్లోని ప్రతి పనిలోని ఆ సోమరితనాన్నే చూపిస్తారు. ఎందుకు? వాళ్లకున్న సోమరితనంలో ఏ పని చెయ్యబుద్ధి కాక. ఈ సోమరితనం ఉన్నవాళ్ళు ఏమన్నాడు వశిష్ఠుడు అంటే, గాడిద సమానమైన వ్యక్తులు ఈ భూమి మీద అంటారు.